ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం భద్రపరిచే దేవుడు. భద్రపరిచే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. నలభై ఆరో కీర్తన మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే కోరవ కుమారుడు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో దేవుని వద్ద నుండి కలుగు నిజమైన భద్రతను గురించి వ్రాస్తున్నాడు. దేవుడు మన జీవితాల్లో కష్టాలే రాకుండా కాపాడువాడు కాడు, కానీ కష్టాలు కలుగునప్పుడు ఆశ్రయముగా నిలుస్తాడు. వినాశనములో భద్రత అనుగ్రహించేవాడు కానీ వినాశనములే కలగకుండా భద్రత కల్పించేవాడు కాడు. ఆయన కల్పించే భద్రత అపాయములు సంభవించకుండా చేయు కవచం కాదు. నలభై ఆరో కీర్తన భద్రతను గూర్చిన కీర్తన. దేవుని వద్ద నుండి కలుగు నిజమైన భద్రతను గూర్చి ఆ కోర కుమారుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని భద్రపరిచే దేవుడు అన్నట్లుగా చూస్తాం. దేవుని బిడ్డారు, ఈ కీర్తన ద్వారా మార్టిన్ లూథర్ భద్రతను గురించి ఎంతో నేర్చుకున్నాడు. ఆంగ్లంలో తాను రచించిన మన దేవుడే మన బలమైన కోట అని అర్థమిచ్చి పాట ఎంతో ప్రాచుర్యం పొందింది. అది ఈ కీర్తన ఆధారంగా రచించింది. తాను ఫిలిప్పు మెలంథాన్ ఫిలిప్పు మెలాంథాన్ ఇద్దరూ కలిసి వారికి కలిగిన అంధకారమైన నిరుత్సాహకరమైనటువంటి నిరుత్సాహకరమైనటువంటి పరిస్థితులు ఈ పాటను పాడుకునేవారు. జాన్ వెస్లీ గారు చనిపోతూ అన్నిటికంటే మిన్నగా దేవుడు మనతో ఉన్నాడు అని చెప్పిన మాటలు కూడా ఈ కీర్తన ఆధారంగా పలికిన మాటలే. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుని భద్రత తన జీవితంలో చాలా విలువైనదని తెలియజేయ తెలియజేయ పరిస్థితిని గురించి చెప్తున్నాడు. అవి అతను కల కలతపరిచిన, నిరుత్సాహపరిచిన అస్థిరమైనటువంటి పరిస్థితులు. నలభై ఆరు కీర్తన మొదటి నుంచి మూడు వచనాల్లో ప్రకృతిలో సంభవించు ఉపద్రవాల గురించి వివరించాడు. నలభై ఆరు కీర్తన ఆరులో రాజకీయ పరిస్థితులు వివర వివరిస్తున్నాడు. కలవరపరిచే పరిస్థితులు, ఇది భూకంపం గూర్చిన వివరణ. భూమి పర్వతాలు శాశ్వతమైన వాటి అని దుర్భేదమైన వాటిని సూచిస్తున్నాయి. కొన్నిసార్లు బలమైనది ఆధారపడవచ్చు అని తలంచినది కూడా చలించవచ్చు. మనం నిల్చున్న చోట మనం క్రింద నేల కదులుతున్న భావన కలుగుతుంది. మనం దేనిపైన ఆనుకున్నామో అదే కూలిపోతుంది. మన చుట్టూ ఉన్న కంచి తొలగిపోతుంది. అది మన భద్రతను కుదిపివేసిన ఆర్థిక సం ఆర్థిక సంక్షోభం కావచ్చు. మనకు మంచి ఉద్యోగం, స్థిరపడిన రాబడి ఉండేది. ఖర్చులు రాబడి ప్రతి నెల సమతుల్యమయ్యేవి, అంతా సజీవుగా సాగేది. అయితే అకస్మాత్తుగా సంభవించిన అనారోగ్యం వల్ల మన ఆర్థిక వనరులన్నీ ఖాళీ అయిపోయి మన ఉద్యోగం పోతుందేమోనన్న భయము, వ్యాపారం డేలై పడిపోయిందేమో, మనం ఆశించినట్లు ఏది జరగట్లేదేమో. అది శారీరకంగా ఆరోగ్యం కావచ్చు, దృఢమైన శరీరం, మంచి ఆరోగ్యం ఉండి కష్టపడి పనిచేసి సంపాదించి సామర్థ్యం ఉండేది. కానీ ఇప్పుడు అనారోగ్యం వల్ల చిత్ర చిత్రమైపోయింది, అంతా కూడా పాడైపోయింది. ఒకరి జీవితం అంతా దేనికి పనికి రాకుండా ఇతరులపై ఆధారపడే పరిస్థితి తలెత్తవచ్చు. నువ్వు ఇంతవరకు ఆధారపడి నీ బలము, నీ ఆరోగ్యం నిర్విరామం అయిపోయిందేమో. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఈ పరిస్థితుల్లో మీరున్నారేమో. మరి దేవుని బిడ్డ, దాన్ని బట్టి నువ్వు అధైర్యపడొద్దు. ప్రభువే మనకి ధైర్యాన్ని ఇచ్చేవాడు. మన దేవుడు పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదని ప్రియ ప్రభు మనలను ఎంతగానో ధైర్యపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం. నలభై ఆరో కీర్తన ధ్యానించండి దేవుని బిడ్డారా. నలభై ఆరు కీర్తన రెండో వచనంలో చూసినట్టయితే రెండు మూడు వచనాలు, కాము కావున భూమి నా మార్పునందు నేను నరి సముద్ర పర్వతం మునిగినను, వాటి జలమును ఘోషించి నురు కట్టినను, ఆ పొంగునకు పర్వతం కదిలినను మనం భయపడం అంటాడు. ఎంత గొప్ప వాగ్దానం అండి. దేని బిడ్డ, ఒకవేళ ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్యాలు మునిగి తేలుతున్నావేమో, ప్రభు అంటున్నాడు నువ్వు భయపడొద్దు అంటున్నాడు. దా దేవుని బిడ్డ, మనం భయపడవలసిన పనిలేదు. దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ గల ఆత్మలు ఇచ్చినాడు, కానీ పిరికితనము గల ఆత్మని ఇవ్వలేదు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినప్పటికీ ఈ అపాయం భయపడనని దావీదు భక్తుడు ఇరవై మూడు కీర్తనలు చెప్తున్నాడు. నేను ఎందుకు భయపడనని ఇంత ధైర్యంగా ఈ యొక్క కీర్తనకారుడు రాస్తున్నాడంటే రెండుసార్లు రాస్తున్నాడు. ఆ ఈ నలభై ఆరు కీర్తన ఏడో వచనం పదకొండో వచనం అంటాడు, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడి అన్నాడు. యాకోబు దేవుడి యొక్క మనకు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమన్నాడని రెండుసార్లు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నావో సమయంలో ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకాళ్ళు నీ ప్రభు సన్నిధిలో మొరపెట్టు. దేవుడు నీకు గొప్ప విడుదల ఇస్తాడు, గొప్ప సమాధానం ఇస్తాడు. నీకు ఆశ్రయముగా, దుర్గముగా, నేను భద్రపరిచే దేవుడిగా, నేను కాపాడే దేవుడిగా మీకుండి నీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ నెలలో జరిగించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన గతించినటువంటి మరి నాయన ఆ యొక్క మా తండ్రి మూడు నెలలు కూడా ఆయన నీ కృపలో ఆ భద్రపరిచి నాలుగో నెల ఏప్రిల్ నెల మొదటి తారీఖును మా తండ్రి నీ బిడ్డలు మేము ప్రవేశపెట్టామని నాయన. ఎవరైతే సమస్యలు, కష్టాలు, బాధలు, సమస్యలు, అనారోగ్యంలో ఉన్నారో వారిని భద్రపరిచే దేవుడిగా, ఆశ్రయముగా, దుర్గం ఉంటానని వాగ్దానం నీ బిడ్డల పట్ల నెరవేర్చుకోండి. నాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తూ వేదనతో, కన్నీటితో, దుఃఖ భారంతో, హృదయ భారాలతో నా బిడ్డ పట్ల కార్యించండి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి ప్రభా. ఈ నెలలో అద్భుతాలు చేయండి తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరీటాన్ని కూడా ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీ రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.